అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో ఓపెన్ ఫ్లాట్ చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ మనకి తూర్పు మరియు పడమర ఫేసింగ్లో ఉన్నాయండి. ఈ ఫ్లాట్ మనకి కొలతలు వచ్చేసి ముప్పై మూడు నలభై ఐదు కొలతలండి. మనకి స్టార్టింగ్ అర నూట అరవై ఏడు గజాల నుంచి స్టార్ట్ అవుతుందండి. గజం మనకి కేవలం పద్దెనిమిది వేల ఐదు వందలు మాత్రమే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ సదుపాయం ఉంటుందండి. మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు కూడా వస్తుంది. ఈ ఓపెన్ ఫ్లాట్కి మనకి మరిన్ని అవైల అవైలబిలిటీస్తో ఇచ్చారు. Gym area, yoga center, swimming pool, park with children play, mini theatre, function hall, underground electricity, compound wall with solar fencing, C C T V roads, used drainage water recycling plantation, foot paths ఇలా మరిన్ని వాటితో ఇచ్చారు. ఈ ఓపెన్ ఫ్లాట్ని కొనాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మన ఛానల్లో పెట్టడం జరిగింది. Please subscribe our channel. Thank you all.